అన్ని చేనులకు కంచి ఉంటుంది. పొగాకు చేను కంచి ఉంటుందమ్మా? అన్ని మిరప చేనుకి ఏముంటుంది కంచి అని చెప్పండి. మిరప చేనుకి ఏముంటుంది? ఆమె చేనుకి ఏముంటుంది? వరి చేనుకి ఏముంటుంది? టమాటా చేనుకి ఏముంటుంది? పత్తి చేనుకి ఏముంటుంది? అన్ని చేనులకు కంచి ఉంటుంది. కానీ పొగాకు చేనుకు అంటే దాన్ని ఏమి? ఒక పెద్ద ఆయన ఇట్లా ఇంటి ముంగట అరుగు మీద కూర్చుండంట. ఈ ఇంటి ముంగట ఓ ఎకరం పొగాకు చేను ఉందంట. పొగాకు చేను వేసిండట. అది మంచిగా పెరిగిందంట. పెరిగితే ఈ అరుగు మీద ఉండి చూస్తూ ఉన్నంట. ఈ పొగాకు చేనులకు పంది పోయిందంట. పంది తినలే, కుక్క పోయింది, కుక్క తినలే, బర్రె పోయింది, బర్రె తినలే, కోడి పోయింది, కోడి తినలే. కానీ రెండు గాళ్ళ పందులు ఏం తింటాయి? ఏ పంది? రెండు గాళ్ళ పంది. రెండు గాళ్ళ పంది తెలియదా నీకు? నాలుగాళ్ళ పంది తినలే, నాలుగాళ్ళ బర్రె తినలే, నాలుగాళ్ళ కుక్క, కానీ రెండు గాళ్ళ పంది అదే పంది ఉంటాయి. ఒక్క పంది అని ఉంటుంది ఇక్కడ. ఇంత డైరెక్ట్ ఉంటాయి. అమ్మో, ఒకడు అంటాడు, అన్నా నేను నా భార్యను నోరుకుంటా కనుక అవి అంబరం అన్నా అని నల్ల కాకిపీ లాగుంటుంది అది. కాకిపీ అన్న కమ్మగా ఉంటుందేమో అని ఇట్లా చెప్తేనే కొంతమందికి రోషం వస్తుంది. పంది ఏం తింటుందమ్మా? పంది తినదాన్ని రెండు గాళ్ళ పంది ఏం తింటుంది? ఇప్పుడు ఇంత పొగాకు తీసుకుపోయి పందులతో ఇట్లా పోయి ఏమంటుంది? ఇట్లా మురుకు వెళ్ళిపోతుంది. 20 గుట్కలు దింపుకుపోయి పందులతో ఇట్లా పోయి తింటుందా? ఇంత అంబర్ తీసుకుపోయి పందులతో ఇట్లా పోయి తింటుందా? కానీ పంది తినదాన్ని రెండు గాళ్ళ పంది ఏంటుంది? ఇక్కడ ఉంటాయి ఒక్క పంది అని ఉంటుంది. కుందేలు పిల్లలు అనుకో, పంది పిల్లలు. ఇంత మోటుగా మాట్లాడుతున్నా వాస్తవం అండి. కొన్ని కొన్ని జాగాల మైక్ గుంజుకుంటున్నా, ఏం రా ఇంత ఘాటుగా మాట్లాడుతావు? గుట్కలు తింటే గుట్టుకున్నది వస్తావు పంది, ఓ రెండు గాళ్ళ పంది. ఈ రోజు నుంచన్న మాను. ఇంట్లోనే నా సాక్ష్యం ఉంటే దేవుని చిత్తం అయితే మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు చెప్తాం. గుట్కలు తినకుర గుట్టుకున్నది వస్తావు, పొగాకు తినకుర పోతావు నరకం. హే గుట్కలు తినకుర గుట్టుకున్నది వస్తావు, పొగాకు తినకుర పోతావు నరకం. హే సినిమా చూడకు చింతలు తప్పవు, పోజులు కొట్టకు పోతావు నరకం. హే సినిమా చూడకు చింతలు తప్పవు, పోజులు కొట్టకు పోతావు నరకం. పైలం కొడుకా పాపం.